మలయాళ నటి నవ్యనాయర్కు ఆస్ట్రేలియాలో పెద్ద ఫైన్ పడింది. అసలు విషయమేంటంటే, ఆమె తన తలలో పెట్టుకున్న మల్లెపూల వల్ల మెల్బోర్న్ ఎయిర్పోర్ట్లో ఇబ్బందులో పడింది. ఈ సంఘటన గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. నవ్యనాయర్ను ఆస్ట్రేలియాలోని మలయాళీ అసోసియేషన్ వాళ్లు ఓనం పండుగ వేడుకల కోసం ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. పండుగకు వెళుతున్నప్పుడు మన భారతీయ సంప్రదాయం ప్రకారం అందంగా తయారవ్వాలని ఆమె అనుకున్నారు. అందులో భాగంగా వాళ్ల నాన్నగారు ప్రేమతో కొనిచ్చిన మల్లెపూలను తలలో పెట్టుకున్నారు. కొన్ని పూలను తన బ్యాగ్లో కూడా పెట్టుకున్నారు. అయితే ఈ చిన్న మల్లెపూలే ఆమెకు పెద్ద చిక్కును తెచ్చిపెట్టాయి. ఆమె మెల్బర్న్ అంతర్జాతీయ విమానాశ్రయంలో దిగినప్పుడు అక్కడి అధికారులు ఆమెను ఆపి తనిఖీ చేశారు. ఆ సమయంలో ఆమె తలలో, బ్యాగ్లో ఉన్న మల్లెపూలను వాళ్లు గమనించారు. ఆస్ట్రేలియాలో బయోసెక్యూరిటీ రూల్స్ చాలా కఠినంగా ఉంటాయి. అంటే బయటి దేశాల నుండి మొక్కలు, పువ్వులు, పండ్లు, విత్తనాలు లాంటివి తీసుకురావడంపై చాలా కఠినమైన నిబంధనలు ఉన్నాయి. ఎవరైనా అలాంటివి తీసుకువస్తే వాటి గురించి ముందుగానే డిక్లేర్ చేయాలి. అంటే ఎయిర్పోర్ట్లోని అధికారులకు ఆ విషయం చెప్పాలి. నవ్యనాయర్ తెలియక ఈ పూల గురించి అధికారులకు చెప్పలేదు. దీంతో ఆస్ట్రేలియా చట్టాల ప్రకారం ఆమెకు అక్కడి అధికారులు ఏకంగా లక్షా పద్నాలుగు వేల రూపాయల ఫైన్ వేశారు. ఈ ఫైన్ను ఇరవై ఎనిమిది రోజులలోపు కట్టాలని కూడా చెప్పారు. ఈ సంఘటనతో నవ్యనాయర్ చాలా ఆశ్చర్యపోయారు. ఇది కావాలని చేసిన తప్పు కాదని, తెలియక జరిగిపోయిందని ఆమె అధికారులకు వివరించారు. ఆస్ట్రేలియాలో ఇలాంటి కఠినమైన రూల్స్ ఎందుకుంటాయంటే, బయటి దేశాల నుండి వచ్చే మొక్కలు, పువ్వుల ద్వారా కొత్త రకమైన పురుగులు, వ్యాధులు తమ దేశంలోకి రాకుండా ఉండేందుకు వాళ్లు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. అందుకే ఇలాంటి విషయాల్లో వాళ్లు అస్సలు రాజీపడరు. ఎవరైనా ఈ రూల్స్ను పాటించకపోతే వాళ్లకు పెద్ద మొత్తంలో ఫైన్లు వేయడమే కాకుండా కొన్నిసార్లు క్రిమినల్ కేసులు కూడా పెడతారు. కాబట్టి ఎవరైనా విదేశాలకు, ముఖ్యంగా ఆస్ట్రేలియా లాంటి దేశాలకు వెళ్లేటప్పుడు అక్కడి రూల్స్ గురించి పూర్తిగా తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఏ వస్తువులను తీసుకువెళ్లాలి, ఏవి తీసుకువెళ్లకూడదు అనే విషయాలపై అవగాహన పెంచుకుంటే ఇలాంటి ఇబ్బందుల నుండి దూరంగా ఉండవచ్చు.